సంసోను మొత్తలే చెప్పండి, మొత్తలేదా? రెండు కళ్ళు పీకేశాడు. అంత భక్తి కలిగిన వాడిని కూడా దేవుడు విడిచిపెట్టినా మొత్తాడు. నువ్వు అనుకోవచ్చు, నేను చాలా ప్రార్థన పరురాలని, నేను చాలా ప్రార్థన పోతాను, నేను దే- దేవుని వాక్యం చదువుతాను, నేను పాటలు పాడతాను, దేవుడిని నమ్మకంగా దశభాగాలు ఇస్తాను, దేవుని సన్నిధికి నమ్మకంగా వస్తున్నాను, దేవుడు నన్ను మొత్తాడు అని నువ్వు అనుకోవద్దు. నీలో దేవునికి అయిష్టమైనది ఏది ఉన్నా సరే నీవు దేవుని చేత మొత్తబడతావు. ఎందుకంటే నువ్వు సరి చేయబడాలి. ఆమేన్. నువ్వు బాగుపడాలని దేవుడు అంటాడు, నువ్వు బాగుపడవు, నువ్వు పాడైపోతావు, నేను నిన్ను మొత్తుతాను. ఎందువల్లంటే నీ పాపం వల్లనే నువ్వు చేసుకుంటున్నావు నష్టం. దేవునికి ఇష్టమైనది ఏదో ఉంది, నీకు ఇష్టమైంది, నీకు ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేది ఏదో నీ జీవితంలో ఉంటే అది దేవునికి కోపం. నీ అహంకారాన్ని, నీ గర్వాన్ని, నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన పాపమును అంతటిని దేవుడంట తొక్కుతాడంట.